Viewers అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రక్రియలో ప్రజల నుంచి విరాళాలు సేకరించడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పని. పార్టీలు ఆ ధనంతోనే నడుస్తూ ఉంటాయి. అయితే ప్రజల దగ్గర లేకపోతే కంపెనీల దగ్గర, వివిధ సంస్థల దగ్గర ఉన్నటువంటి డబ్బుని, ముఖ్యంగా నల్లధనాన్ని తెలుపు చేస్తామనే పేరు మీద బీజేపీ ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిని తీసుకొచ్చింది. అది ఎలక్టోరల్ బాండ్స్. ఈ ఎలక్టోరల్ బాండ్స్ విషయానికి వచ్చినప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ని అమల్లోకి తీసుకొచ్చే క్రమంలో అనేక చట్టాలని మార్పు చేసి మరీ తీసుకొచ్చింది. సో దీనికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీలు లబ్ధి పొందేలాగా ఈ వ్యవహారం నడిచింది అనేది ఇవాళ మనం చెప్పటం కాదు, సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. ఏమిటి ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, అందులో ఉన్నటువంటి వివరాలేంటి, ఈ అంశాలని తెలుసుకునేదానికి మనతో పాటు ఉన్నారు ఐవి రమణారావు గారు, ప్రముఖ విద్యావేత్త అలాగే సామాజిక విశ్లేషకులు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇది సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది ఎలక్టోరల్ బాండ్స్ మీద. అసలు ఎలక్టోరల్ బాండ్స్ వాటి పనితీరు ఏ విధంగా ఉంటుంది, ఎందుకని వాటిని రద్దు చేస్తూ ఇది సరైంది కాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది?
యా నవంబర్ రెండునే వాద ప్రతివాదనలు ముగిసి తీర్పు రిజర్వ్ చేయబడింది. నిన్న ఫిబ్రవరి పదిహేనున ఐదుగురు సభ్యులున్న ధర్మాసనం, అది కూడా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఉన్న ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఇందులో సంజీవ్ ఖన్నా గారి అభిప్రాయం వేరుగా ఉన్నా ఇద్దరు కూడా మళ్ళీ చివరికి అన్కాన్స్టిట్యూషనల్ అనే అంగీకారానికే వచ్చారు. కారణాలు వేరు.
ఓకే, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంది అని.
రాజ్యాంగ వ్యతిరేకం అనే దాంట్లో ఇద్దరిది ఒకటే ఒపీనియన్.
ఓకే
ఇది unconstitutional. Right to Information Act nineteen one of A క్రింద ఆ చట్టాన్ని వైలేట్ చేస్తుంది, ఆ ఫండమెంటల్ రైట్ని వైలేట్ చేస్తుంది. ఏది? ఈ ఎలక్టోరల్ బాండ్స్ చట్టం. మీరు అన్నారే చాలా చట్టాలని మార్చి చేశారు అని, వాస్తవమే అది. People's Representation Act, Income Tax Act, అట్లాగే కంపెనీస్ యాక్ట్, ఈ మూడు చట్టాలకు సంబంధించిన అమెండ్మెంట్స్ వీటన్నిటిని మారుస్తూ చేసినటువంటి ఒక జీవో, ఒక ఒక కొత్త చట్టం ఇది ఎలక్టోరల్ బాండ్స్.
okay, ఒక చట్టం
అంటే దీని ద్వారా ఏంటంటే రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్కి, అది కూడా మళ్ళీ వన్ పర్సెంట్ ఓట్స్ కంటే, పోల్డ్ ఓట్స్ కంటే ఎక్కువ వచ్చిన వాళ్లకు మీరు డొనేషన్స్ని కాంట్రిబ్యూట్ చేయొచ్చు.
ఎక్కువ ఎక్కువ ఉండాలి.
అది ఇండివిజువల్స్ చేయొచ్చు, కంపెనీస్ చేయొచ్చు, అట్లాగే ఈవెన్ ఫారిన్ సబ్సిడరీస్ కూడా ఇక్కడున్న కంపెనీ ద్వారా చేయొచ్చు.
ఓహో,
ఒకటి ఈ చేయటం కూడా ఏంటంటే, ఒక మాట అన్నారు మీరు, బ్లాక్ మనీని వైట్ అనే మాట.
అవును.
నిజానికి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బ్లాక్ మనీని కర్బు చేస్తున్నామని చెప్పారు.
ఓకే, అసలు లేకుండా చేస్తాను.
నిరోధిస్తున్నాం, బ్లాక్ మనీని నిరోధించడం కోసమే ఈ పని పెడుతున్నాం మేము.
ఓకే.
ఎట్లా నిరోధిస్తారు మీరు అని అంటే, ఒకటి మేము క్యాష్ తీసుకోవటం లేదు, పైగా బ్యాంక్ ఏ బ్యాంక్ అది State Bank of India, government bank ఒక రకంగా చెప్పాలి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క డైరెక్ట్ రిప్రజెంటేటివ్ అది.
Okay, జాతీయ భాగ్య. అవును.
కాబట్టి క్యాష్ ట్రాన్సాక్షన్స్ లేవు. అది డీడీ లాగానే పదిహేను రోజుల పాటు వ్యాలిడిటీ ఉంటుంది తీసుకున్న రోజు నుంచి.
ఓకే.
పదిహేను రోజుల్లో క్యాష్ చేసుకోకపోతే అది పోతుంది. ఎవరైనా ఆ డీడీ లాగా బాండ్స్ని కొనుగోలు చేయొచ్చు. డినామినేషన్స్ వెయ్యి రూపాయల నుంచి లక్షల వరకు ఉన్నాయి, ఆ కోటి కూడా ఉన్నాయి.
కోటి కూడా ఉందంట.
వెయ్యి, పదివేలు మీరు ఎంతైనా తీసుకోవచ్చు. తీసుకున్న దాన్ని మీరు ఏం చేస్తారు అని అంటే, మీకు ఇష్టమైన రాజకీయ పార్టీకి మీరు ఇచ్చేస్తారు.
ఓకే.
ఇచ్చేస్తే సౌలభ్యం ఏమిటంటే ఇక వీటి గురించి ఎవరితో చెప్పక్కర్లా, మీ సీక్రసీ, మీ ప్రైవసీ కాపాడబడుతుంది. దాని మూలంగా ఏంటంటే మనం భయం లేకుండా ఇవ్వచ్చు. బ్యాంకు ద్వారా వస్తుంది కాబట్టి ఇది నల్లడబ్బు కాదు.
కాదు. ఓకే.
కాబట్టి న్యాచురల్గానే కంపెనీలు ధైర్యంగా చేస్తాయి ఈ పనిని అని ఆ లాజిక్తో మొట్టమొదట చేశారు దీన్ని.
ఓకే.
రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టం బయటకు వచ్చింది.
ఓకే.
కానీ ఈ ఐదేళ్లలో మనం గమనించింది, కోర్టుకు వెళ్ళినట్టు గమనించిన అంశం ఏమిటంటే, చాలా స్పష్టంగా ఇది అసలు డెమోక్రటిక్ ఎలక్షన్ ప్రాసెస్ని అండర్మైన్ చేస్తుంది అసలు.
ఓ
ఎందుకనంటే గతంలో ఎవరు ఏ పార్టీకి విరాళాలు ఇచ్చినా సరే అవన్నీ స్పష్టంగా నమోదయ్యేవి
ఓకే, బహిరంగంగా ఉండేవి.
ఉండేవి. సుమారు ఇరవై వేలు వరకు మీరు ఖచ్చితంగా ఇరవై వేలు దాటుతుంది అంటే ఎవరు మీ పేరు ఏంటి అనేది ఉండేది. కంపెనీస్ అయితే తమ నెట్ ప్రాఫిట్లో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి మించి ఇవ్వడానికి వీల్లేదు, డొనేషన్స్ చేయడానికి వీల్లేదు.
ఓకే. ఓ
ఇండివిజువల్స్ అయితే అవి వాళ్ళ పేరు, వ్యవహారం అంతా అది అక్కడ రిజిస్టర్ కావాలి.
అవును.
ఇట్లా చాలా స్పష్టమైన నిబంధనలతో ఉన్నాయి అంతకుముందు. ఇప్పుడు అవన్నీ పోయి ఏ కంపెనీ అన్లిమిటెడ్గా ఎంతైనా ఇవ్వచ్చు.
ఓకే.
ఎంతైనా ఎందుకు ఇస్తాయి అసలు? ఈ కంపెనీలన్నిటికీ సడన్గా సివిక్ సెన్స్ ఏమి గుర్తుకొచ్చి చేయవు కదా.
అవునండి, వాళ్ళకేదో లాభం ఉంటే తప్ప.
ఖచ్చితంగా క్విడ్ ప్రో క్వో లేకుండా జరగవు.
ఓకే.
ఈ క్విడ్ ప్రో క్వో లేకుండా జరగవు కాబట్టి పెద్ద ఎత్తున ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు వస్తాయి.
అవును.
ఇవి నిజంగానే గత పద్దెనిమిది నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు గమనిస్తే పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు ఎలక్టోరల్ బాండ్స్ అమ్ముడుపోయాయి.
వేల కోట్లే.
పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. మొదట్లో అనుకుంది ఏంటంటే సంవత్సరానికి నాలుగు సార్లే అమ్ముదాం అనుకున్నారు. ఎవ్రీ క్వార్టెట్ క్వార్టర్లో ఫస్ట్ వీక్ అమ్ముదామని చెప్పారు.
ఓకే.
అంటే జనవరిలో అమ్మితే మళ్ళీ ఏప్రిల్లో, ఏప్రిల్లో అమ్మితే మళ్ళీ అక్టోబర్లో, మళ్ళీ అమ్మితే డిసెంబర్, అట్లా పెట్టుకున్నారు.
ఓకే.
అట్లా పెట్టుకున్న వాళ్ళు కాస్త దాన్ని వైలేట్ చేసి ఎన్నికలు ఎప్పుడుంటే అప్పుడు, అది అది పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఒక రాష్ట్ర ఎన్నికలు కావచ్చు, దాని ముందు స్పెషల్ పర్మిషన్లు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇవ్వటం మొదలుపెట్టారు. పైగా కొనేవాళ్ళంతా కొని ఎవరికి ఇస్తున్నారు? అధికారంలో అక్కడ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్తున్నాయి. ప్రధానంగా
B J P
association for democratic rights వాళ్ళు అనాలిసిస్ ఇచ్చిన దాని ప్రకారం ఏమిటంటే పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లలో యాభై ఏడు శాతం ఒక్క బీజేపీకే వెళ్ళాయి అని, and nearly sixty percent.
sixty percent almost
మిగతా ఉన్న ఇన్ని రిజిస్టర్డ్ పార్టీస్ కూడా మిగతా డబ్బులు పంచుకున్నారు.
forty percent.
Second ప్లేస్లో కాంగ్రెస్ ఉంది. కానీ కాంగ్రెస్కి దానికి మధ్య తేడా చూస్తే హ్యూజ్ తేడా. సెకండ్ అంటే నిజంగా సెకండ్ కాదు అది.
అవును
ఇదేదో టెన్ పర్సెంట్లో ఉంటే అది ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్లో ఉంది. ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఎక్కడ, టెన్ పర్సెంట్ ఎక్కడ, హ్యూజ్ డిఫరెన్స్ ఉంది.
అవునండి.
ఆ తర్వాత మిగతా అన్ని ten six four two one ఇట్లా పర్సంటేజ్లో ఉన్నారు. కాబట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఇదేమీ సివిక్ సెన్స్తో జరగటం లేదు, ఇది ఒకలాంటి క్విడ్ ప్రో కోలాగా జరుగుతోంది. ఇది ఎలక్షన్ ప్రాసెస్ని, డెమోక్రసీని అండర్మైన్ చేస్తోంది. అన్చెక్డ్ అన్చెక్డ్ ఒక ప్రాసెస్ తయారైంది. It is opaque, ఏమాత్రం పారదర్శకంగా లేని వ్యవస్థ తయారైంది, కనపట్టలేదు ఏమి.
ఓకే
పారదర్శకత కోసం చేస్తున్నాం అన్నది పారదర్శకత భిన్నంగా ఆచరణలో బయటకు వచ్చింది.
ఓకే
ఇది గమనించారు.
ఓకే
గమనించి స్పష్టంగా జస్టిస్ అడిగాడు. ఇది చంద్రచూడ్ ఎప్పుడో నవంబర్ రెండునే ఈ ప్రశ్న వేశాడు. ఇది అసలు అంటే వాళ్ళ వాళ్ళ ఒక పాయింట్ ఏం మాట్లాడారంటే ఆ రోజున గవర్నమెంట్ వైపు నుంచి వెంకటరమణి, తుషార్ మెహతా ఇద్దరు వాదించారు దీన్ని. సాలిసిటర్ జనరల్, తర్వాత ఆయన అడ్వకేట్ జనరల్, అటార్నీ జనరల్, వీళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళన్నది ఏంటంటే కంపెనీకి యొక్క ఒక ప్రైవసీ ఉంటుంది కదా, దాన్ని మీరు వైలేట్ చేయమని అడుగుతున్నారు. వైలేట్ చేస్తే అసలు భయపడి ముందుకే రారు, బ్లాక్ మనీ ఎక్కువ అవుతుంది, అప్పుడు మేము పారదర్శకంగా ఉండటం కోసం ఇది చేశాము అని అడిగితే, కంపెనీ రైటా పీపుల్స్ రైట్సా, ఏది primacy?
Okay డెమోక్రసీలో
People's right to vote కదా, అది ఇంపార్టెంట్. నేను ఒక సభ్యుణ్ణి ఎన్నుకుంటున్నాను నా ఓటు హక్కుతో అనుకుంటున్నాడు అతను, కానీ నువ్వు కాదు ఎన్నుకునేది, వేరే వాళ్ళ డబ్బులు అతన్ని ఎన్నిక చేయిస్తున్నాయి అనే విషయం తెలిస్తే అసలు డెమోక్రసీకే అర్థం లేదు కదా అనే ప్రశ్న చంద్రచూడ్ వేశాడు ఆ రోజున.
ఓకే
కాబట్టి ఈ రకంగా ఏంటంటే జడ్జిమెంట్ ఇవాళ ఐదుగురు బెంచీలతో ఉన్న ఐదుగురు సభ్యులతో ఉన్న ధర్మాసనం చాలా అన్కాన్స్టిట్యూషనల్గా స్ట్రక్ డౌన్ చేసి కొట్టుపడేసింది ఒకటి. రెండు, మార్చి ఆరు నాటికి రెండు వేల పద్దెనిమిది జనవరి నుంచి, అంటే స్టార్ట్ అయిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు, అంటే ఇప్పటి వరకు మనం వరకు కలెక్ట్ చేసినవి అన్నీ ఎంత కలెక్ట్ చేశారు, ఎవరెవరికి ఆ డబ్బులు వెళ్ళినాయి అవన్నీ కూడా మీరు వివరాలు ఎలక్షన్ కమిషన్కి ఇవ్వండి అని డైరెక్ట్ చేశారు.
ఓకే ఓకే ఓకే.
ఎలక్షన్ కమిషన్కి ఏం డైరెక్షన్ ఉంది? మార్చి పదమూడు నాటికి మీ వెబ్సైట్లో చాలా స్పష్టంగా వివరాలు పెట్టండి అని ఉంది.
ఓహో, అంటే ప్రజలకి బహిర్గతం చేయమని.
అంటే అంటే బహుశా ఇప్పుడు మనం ఏదైతే పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు ఈ పార్టీకి ఎంత ఈ పార్టీకి ఎంత అని మనం ఏదో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద ఆధారపడి వసూలు చేసిన సమాచారం మనం మాట్లాడుతున్నాం. ఇంకా కాంక్రీట్గా ఎవరిచ్చారు అనే విషయం కూడా తెలుస్తుంది రేపు వెబ్సైట్లో. అంటే బై ఆల్ మీన్స్ జరిగితే ఈ లోపులో మా గోప్యతను కాపాడండి అని మళ్ళీ ఏదైనా కొత్త కేసు వేసి కంపెనీల తరపున వేయించి ఏదైనా ఇంటరిమ్ ఆర్డర్ తీసుకొని సరే ప్రస్తుతానికి ఇచ్చిన వాళ్ళని ఆపండలే, ఎవరెవరికి ఇచ్చారో వివరాలు తెలిస్తే చాలు కదా, ఆ జరిగిపోయిన దాని గురించి ఎందుకులే అనే కొత్త ఆర్డర్ వస్తే చెప్పలేము.
జరిగింది. అదే అదే
ప్రస్తుతానికైతే యాజ్ థింగ్స్ గో now ఖచ్చితంగా ఏం తెలియబోతోంది అంటే మార్చి పదమూడు నాడు ఏ కంపెనీ ఎంత డబ్బు ఎవరికి ఇచ్చింది అది కూడా తెలుస్తుంది.
ఎవరికి
తెలిస్తే ఏమవుతుందనంటే చాలా సందర్భాలలో లాస్ మేకింగ్ కంపెనీలు హ్యూజ్ అమౌంట్స్ దానం చేసినాయి.
ఓ
నిజానికి అది లాస్ మేకింగ్ కంపెనీ అది, కానీ అది దాని నుంచి హ్యూజ్ అమౌంట్స్ వెళ్ళి అంటే రెండు, ఒకటి అది షెల్ కంపెనీ అన్న అయి ఉండాలి, రెండవది అది పాలసీలో ఏదో ఒక మార్పు కోరుతూ డబ్బులు ఎక్కువ ఇచ్చిందన్నా ఉండాలి, అంతే కదా.
ఓకే, అంతే కదా.
అంటే షెల్ కంపెనీల ద్వారా డబ్బు ప్రవహించడాన్ని మీరు ఆపలా. మీరు చెప్పింది ఏంటి ఆ రోజున కంపెనీల యొక్క నెట్ ప్రాఫిట్లోంచి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్నప్పుడు షెల్ కంపెనీలు ఆపరేట్ అవుతాయండి అని చెప్పారు కదా, కానీ అది ఆగట్లా, అది ప్రూవ్ అవుతోంది. లేదు రెండోది ప్రూవ్ అయింది అనుకుందాం పోనీ, పాలసీ డెసిషన్ పాలసీ డెసిషన్లో మాత్రానికి డబ్బులు ఇస్తుంటే ఇది ఇది ఎంత చిత్రం.
ఓకే,
ఇవాళ మనకి ఒకటే గమనించు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కానీ అసలు ఇండిపెండెంట్ హిస్టరీ ఆఫ్ ఇండియాలో కానీ ఏ కంపెనీలైనా సరే ఇవాళ రైతులు ధర్నా చేసినట్లు చేసినాయా, ఏమండి ఈ పాలసీ మార్చాలి మాకు కుదరదు అని?
నోటి మాటతోనో లేకపోతే ఫోన్ కాల్తోనో లేకపోతే
అక్కర్లా, నోటి మాట ఫోన్ కాల్ ఏం లేదు, వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు, పనులు చేయించుకుంటున్నారు సింపుల్గా.
అంతే.
ధర్నాలు చేసే పని, జైళ్ళకు వెళ్ళే పని ప్రజలు చేస్తున్నారు.
ప్రజలు చేస్తున్నారు, రైట్.
ఇవాళ రైతాంగం మళ్ళీ ఆ రోజు ఇచ్చిన మినిమం సపోర్ట్ ప్రైస్ హామీ అమలు చేయవయ్యా అని మళ్ళీ బయలుదేరారు.
ఓకే
బయలుదేరితే దారిలో నువ్వు ముళ్ళు పెట్టావు, గోడలు కట్టావు, బ్యారికేడ్లు కట్టావు, రానీయకుండా చేసావు, నానా హింస పెడుతున్నావు కదా. ఇన్నేళ్ల చరిత్రలో మేము దానం చేయటం ఏంటి, ఈ గోలేంటి మాకు అని కానీ, లేదా మేము దానం చేస్తాం తీసుకోండి మీరు ఎందుకు తీసుకోవట్లేదని కానీ ఎవరన్నా ఏ కంపెనీ వాడన్నా మనకి ధర్నా చేసిన దాఖలాలు ఉన్నాయా చరిత్రలో? కానీ పాలసీలన్నీ వాళ్ళకు అనుకూలంగా జరిగిపోతున్నాయి.
ఓకే
దానిని అరికట్టకపోతే అసలు వెరీ డెమోక్రటిక్ ప్రాసెస్కి అర్థం లేదు అనే ఉద్దేశంతో ఈ పాయింట్స్ అన్నీ ఇవాళ బయటికి తీసుకొచ్చారు.
ఓకే సార్.
అంతేకాదు, పదిహేను రోజుల వ్యాలిడిటీ ఉన్న కొనుక్కొని ఉంటే ఒక ఎలక్ట్ ఎలక్టోరల్ బాండ్స్ ఎవరైనా సబ్మిట్ చేయకపోతే ఇప్పటికీ అవి క్యాన్సిల్ చేయమని State Bank of India direction ఇచ్చారు. ఆ డబ్బులు ఆ రెస్పెక్టివ్ ఇండివిజువల్కి పంపించేయండి, ఇచ్చేయండి మళ్ళీ అని కూడా చెప్పారు.
ఓకే
అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ కొనుక్కొని లేటెస్ట్గా ఉన్న బాండ్ ఇంకా నాలుగు రోజుల దాకా వ్యాలిడిటీ ఉంది నాకు, ఉంటే నేను దాన్ని మళ్ళీ తిరిగి బ్యాంకుకు సబ్మిట్ చేసి నా అకౌంట్కి డబ్బు తీసుకోవచ్చు. ఆ డైరెక్షన్ కూడా ఇవాళ కోర్టు ఇచ్చింది.
కోర్టు ఇచ్చింది. ఓకే. సో దీంట్లో ఉన్నది ఏంటంటే ఇచ్చిన వాడికి ఎవరికి ఇచ్చామో తెలుస్తుంది, తీసుకున్న వాడికి ఎవరి దగ్గర నుంచి తీసుకున్నామో తెలుస్తుంది తప్ప మిగతా ప్రజలకే ఇది కళ్ళకు గంతలు కట్టినట్టుగా ఉంటుంది అనేది కోర్టు భావించింది అనేది మనం ఓకే, రైట్.
అంతే, ప్రతిపక్షాలకి గంత, ప్రజలకి గంత, అంతే.
సో దీనికి నిజానికే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ చట్టాన్ని రద్దు చేయించడం అనేది చాలా గొప్ప విషయమే. దీని మీద పోరాడింది ఎవరు?
చాలామంది పోరాడారండి.
ఓ
అంటే ప్రధానంగా Association for Democratic Rights A D R సంస్థది ఎక్కువ పేరు వినపడుతోంది. కానీ నిజానికి పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి వేసినాయి.
ఓకే
సిపిఎం వేసింది, ప్యాంథర్స్ పార్టీ వేసింది, తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి జయా ఠాకూర్ అని ఆవిడ వేసింది, చాలామంది వేశారు.
ఓకే ఓకే ఓకే
ఈ ఏడిఆర్ తరపునేమో ప్రశాంత్ భూషణ్ ఉన్నారు.
ఆహా ఓకే
ప్రశాంత్ భూషణ్ సహజంగానే ఆయనకున్న ప్రీ ఎమినెన్స్ వల్ల మోర్ ఫోకస్ పడుతుంది.
ఓ
సిపిఎం నుంచి కూడా ఒక సీనియర్ అడ్వకేట్ ఉన్నారు, జయా ఠాకూర్ తరపు నుంచి కూడా వేరే ఒక అడ్వకేట్ లీడ్, ఎవరి అడ్వకేట్స్ వాళ్ళకు ఉన్నారు. It's team of advocates lead చేశారు.
okay.
ప్యాంథర్స్ వైపు నుంచి కూడా ఉన్నారు. వాళ్ళ అబ్జెక్షన్ ఏంటంటే వన్ పర్సెంట్ పోల్డ్ ఓట్స్ అడుగుతున్నారు మీరు, మరి మాకు లేకుండా మేము ఫస్ట్ టైం ఫ్రేలోకి వస్తే మాకు ఇది డిసడ్వాంటేజ్ కదా, ఇది అన్యాయం అనేది వాళ్ళ కంటెన్షన్.
అంతే కదా, ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టాను, అసలు ఇంతవరకు పార్టిసిపేట్ చేయలే నేను.
నాకు ఎక్కడి నుంచి వస్తాయి, నేను పార్టిసిపేట్ చేయనప్పుడు వన్ పర్సెంట్ పోల్డ్ ఓట్స్ ఎక్కడి నుంచి వస్తాయని అన్నారు. జడ్జిమెంట్ కూడా చిన్నదేం కాదండి, లైవ్లోకి లైవ్ లాలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది two hundred and thirty eight pages judgement ఇది.
ఓకే ఓకే రైట్. అయితే ఇక్కడ మనం ఈ ఎలక్టోరల్ బాండ్స్ పెట్టుకున్నాం. ఇతర దేశాలకు సంబంధించి అక్కడ ఎట్లాగా ఈ ఫండ్స్ ఇవ్వటము రాజకీయ పార్టీలకి ఎలా జరుగుతుందంటారు?
అంటే ఒక్క సందర్భంగా ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలి. ఎలక్షన్ ఖర్చు పెరుగుతుంది, ఎట్లయినా సరే దీన్ని కంట్రోల్ చేయాలి అనే ఒక ఆలోచన భారత రాజకీయ వ్యవస్థలో కూడా ఇవాళ రాలా, పంతొమ్మిది వందల డెబ్భై రెండు నాటికే వచ్చింది. జయప్రకాష్ నారాయణ్ గారి ఆధ్వర్యంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ నడిచింది. దాని తరపున ఒక తార్కుండే కమిటీని అపాయింట్ చేశారు to study how best we can minimize the election expenditure. ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వం ఏమైనా సరే ఈ బాధ్యతను ఏమైనా కొంత భరిస్తుందా, to shift the expenditure from the individual to the state, రాజ్యానికి ఎట్లా తరలించాలా, దీని మీద జరిగింది.
ఓకే, government government రాజ్యాంగం. ఓకే, ఖర్చు అంతా గవర్నమెంట్ అంటే స్టేట్ నుంచి భరిస్తే ఇండివిజువల్కి ఏమీ ఖర్చు ఉండదు, ఆయన ప్రచారం అది చేసుకుంటాడు, ఎవరు బెటర్ అయితే వాళ్ళని ప్రజలు ఎన్నుకునేలాగా.
యా మళ్ళీ మళ్ళీ పంతొమ్మిది వందల తొంభైలో ఇంకో కమిటీ ఫామ్ అయింది.
ఓకే.
తొంభై ఎనిమిదిలో మళ్ళీ ఇంద్రజిత్ గుప్తా గారి నాయకత్వంలో మళ్ళీ ఇంకో కమిటీ ఫామ్ అయింది. అంటే ఆయా దశలలో కమిటీలు ఫామ్ అయ్యి చర్చ చేస్తూనే ఉన్నాయి, స్టడీ చేస్తూనే ఉన్నాయి, అనేక సజెషన్స్ ఇచ్చినాయి.
ఓకే.
ఇచ్చినప్పుడు ఫైనల్గా ఇంద్రజిత్ గుప్తా కమిటీ కొంచెం చాలా స్పష్టంగానే సూచనలు చేసింది. ఏమిటంటే ప్రతి పొలిటికల్ పార్టీ ఆడిటెడ్ బ్యాలెన్స్ షీట్స్ని సబ్మిట్ చేయాలి అని, తమ యొక్క విరాళాలను ప్రకటించాలని, కనిపించేట్టుగా చేయాలని, దాచిపెట్టకూడదని, ఇవన్నీ దాంట్లో ఉన్నాయి సూచనలు. అంతేకాదు, కంపెనీల నుంచి ఒకవేళ అసలు తీసుకోవద్దు అని అంటే కంపెనీలు ఊరుకోవు కదా, డెఫినెట్గా ఎంతో కొంత అవి under ground under hand money ఒకటి ఇవ్వటం మొదలు పెడతాయి. దానిని మనం అసలు వద్దు అనటం కంటే ఎంతో కొంత తీసుకుంటే పోద్ది అని నెట్లో ఫైవ్ పర్సెంట్ అని సజెస్ట్ చేసినాయి అప్పుడు.
ఓకే.
అది నెమ్మది నెమ్మదిగా సెవెన్ పాయింట్ ఫైవ్ అయింది.
ఓకే.
అరుణ్ జైట్లీ టైంలో ఏం చేశాడు, ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ క్యాప్ కూడా తీసేశాడు,
ఎంత అన్నా ఇవ్వచ్చు అన్న.
ఎంత అన్నా ఇవ్వచ్చు అని. తర్వాత ఈ లోయెస్ట్దేమో ఇరవై వేలకు మించి ఉంటేనే చెప్పాలి అనేది కాస్త దాన్ని రెండు వేలు చేశాడు. అంటే రెండు వేల రూపాయల చొప్పున మీరు ఎంత తెచ్చుకుంటా పోయినా మీరు మీ పేర్లే అక్కర్లేదు అనే పద్ధతిలో తీసుకొచ్చేసారు.
ఓకే.
ఇవన్నీ జైట్లీ కాలంలో జరిగిన మార్పులు. అంటే అదే విచిత్రం అనిపిస్తుంది మనకి. ఒక ఫారిన్ సబ్సిడరీ కూడా, కంపెనీ కూడా లోకల్ కంపెనీకి తను డబ్బు పంపించి దాని ద్వారా ఎలక్షన్కి గవర్నమెంట్కి డబ్బులు ఇచ్చి ఒక పాలసీని తనకు అనుకూలంగా తెచ్చుకోగలదు. అంటే ఇక్కడ అసలు సావర్నిటీ ఆఫ్ the కంట్రీయే ఇన్ఫ్లుయెన్స్ అవుతోంది, సార్వభౌమాధికార తత్వమే పోతోంది.
అవును. ఒక విదేశీ కంపెనీ ముందు.
విదేశీ కంపెనీ ముందు మనం మోకరిల్లిన పరిస్థితి వస్తుంది.
అవును.
దీన్నేమో ఓకే చేస్తున్నారు. వేలాది ఎన్జిఓలు ఫారిన్ కాంట్రిబ్యూషన్ తెచ్చుకుంటే మీరు తెచ్చుకోవడానికి వీలు లేదు, మీరు అట్లా పనిచేయడానికి వీలు లేదు అని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ కావచ్చు, ఆక్స్ఫామ్ కావచ్చు, ఇటువంటి సంస్థలన్నిటినీ, మిషనరీస్ ఆఫ్ చారిటీ కావచ్చు, వీటన్నిటినీ ఆరేడు వేలని నిషేధించి పడేసి పక్కన పెట్టారు.
అవును. అవును, లేకపోతే ఈడీ రైట్స్.
వాళ్ళ మీద ఈడీ రేట్స్ చేస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
అవును.
తెచ్చుకుంటే మీరు ఎవరికి ఇవ్వడానికి వీలు లేదని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
అవును.
ఈయనైతేనేమో ఎలక్షన్ ఖర్చు కోసం దర్జాగా ఫారిన్ కంపెనీ నుంచి తీసుకుంటాడు,
ఓకే.
ఎలక్టోరల్ బాండ్స్ కొనుక్కోవచ్చు.
ఓకే.
ఇంతకంటే గ్లేరింగ్ ఇంజస్టిస్ ఎక్కడుంటుంది? ఇంతకంటే గ్లేరింగ్ డీవియేషన్ ఎక్కడుంటుంది?
ఓకే.
అటువంటి డీవియేషన్స్ చేసుకున్నారు వాళ్ళు. దాన్నే ఇవాళ ఒక రకంగా గమనించి గుర్తించి కొట్టేశారు.
ఓకే.
అయితే మీరు అడిగిన ప్రశ్నకు వస్తున్నాను ఇప్పుడు.
యుఎస్ఏలో కూడా ఈ చర్చ జరుగుతుందండి.
అవును.
చాలా రాష్ట్రాలలో స్టేట్ కొంత బాధ్యత తీసుకొని చేస్తుంది. నిజానికి యూరప్లో నార్వే డెబ్భై నాలుగు శాతం ఖర్చుని స్టేట్ భరిస్తుంది.
ఓకే.
ఇండివిజువల్స్కి సుమారు ఇరవై ఆరు శాతం ఖర్చే పడుతుంది. నెదర్లాండ్స్ చాలా పార్ట్లీ ఫండ్ చేస్తుంది. చాలా ఖర్చులు మీరు డెఫినెట్గా గవర్నమెంట్ ఒక ఒక దాని నుంచి ఇస్తాయి, ఎలక్షన్ ఫండ్ అని ఒకటి ఉంటుంది, దాని నుంచి ఇస్తాయి. గ్రాస్ రూట్స్ ఫండింగ్ అని చెప్పేసి కొంత చేసుకోమని అడుగుతాయి. తర్వాత స్టేట్ ఫండింగ్ నుంచి కొంత మ్యాచింగ్ గ్రాంట్ లాగా ఇస్తా పోతుంటాయి, జరుగుతూనే ఉంటాయి ఇట్లా. రెండు వేల పదిహేనులోనే బ్రెజిల్లో కార్పొరేట్ డొనేషన్స్ అన్నీ అన్కాన్స్టిట్యూషనల్ అనే జడ్జిమెంట్ వచ్చింది.
ఓహో.
రెండు వేల పదిహేనులోనే. వాళ్ళు ఎంత ఇచ్చేవాళ్ళు తెలుసా అండి? టూ పర్సెంట్ ఆఫ్ ఇన్కమే వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
ఓ.
దానినే Brazil court unconstitutional. Two percent ఇస్తే మీరు అది ఎక్కడికి వచ్చింది అంటే ఏడు వందల అరవై మిలియన్ డాలర్స్కి వచ్చింది. అది డెబ్బై ఆరు శాతం టోటల్ అమౌంట్స్లో డెబ్బై ఆరు శాతం ఇవే అవుతున్నాయి. ఇవాళ కూడా ఇప్పుడు అంతే. ఇప్పుడు మీరు ఈ పార్టీలు చూస్తే ఎలక్టోరల్ బాండ్స్ యొక్క కాంట్రిబ్యూషన్, ఈ యొక్క బాండ్స్ కాంట్రిబ్యూషన్ ఎంతకు వస్తుంది? ఇదే అరవై శాతంకి వస్తుంది.
అవును.
అంటే మిగతా రూపాల నుంచి వచ్చేవి తక్కువ, ఎలక్టోరల్ బాండ్స్ నుంచి వచ్చే అమౌంటే ఎక్కువ.
ఎక్కువ.
ఇది బ్రెజిల్లో కూడా ఇదే పరిస్థితి వస్తే దాన్ని కంట్రోల్ చేశారు. రెండు వేల పన్నెండు నాటికే అమెరికన్ ప్రెసిడెంట్ ఎన్నికల ఖర్చు ఆరు బిలియన్ డాలర్లకు పైగా వెళ్ళింది అని ఒక ఎస్టిమేషను. ఇవాళ మన దగ్గర చూద్దాం. ఉదాహరణకి the lowest limit ఎంతండి ఎంపీ ఖర్చు పెట్టడానికి మీకు? నాకు తెలిసి డెబ్బై లక్షలకు మించి చూపించడానికి వీల్లేదు నువ్వు ఖర్చు ఎంపీకి.
ఓకే.
ఎన్ని రెట్లు ఎక్కువ పెడుతున్నారు చాలా క్లియర్గా తెలుసు మనకి.
ఓ.
నేను అనుకోవటం ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు ఎక్కువ ఖర్చు పెడతారు మినిమంగా. అది మరి ప్రెస్టీజియస్ ఓసీ కాన్స్టిట్యున్సీస్ అయితే వంద కోట్ల ఖర్చు తగ్గులేదు ఇవాళ.
డెబ్బై రెండు లక్షలు ఎక్కడ, వంద కోట్లు ఎక్కడ?
డెబ్బై లక్షలు ఎక్కడా, వంద కోట్లు ఎక్కడా, ఎన్ని రెట్లు ఎక్కువ అంటే ఒక రకమైన హిపోక్రసీ దేశంలో నడుస్తోంది.
ఓకే.
మీరు విచిత్రం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఇక్కడ కూడా అడుగుతుంది, మీరు ఎన్ని జీవులు పెట్టాలో లెక్క ఉంటుంది, డీజిల్ లెక్క ఉంటుంది, ఎన్ని పోస్టర్లు వేయాలో లెక్క ఉంటుంది, ఎన్ని కరపత్రాలు వేయాలో లెక్క ఉంటుంది,
ఎన్ని కరపత్రాలు వేయాలో ఉంటుంది. అవును
ఈ లెక్క ఉంటుంది, ఏమీ సంబంధం లేదు.
అవును
దాన్నే ఇవాళ జడ్జిమెంట్ కూడా క్వశ్చన్ చేసింది. ఎలక్టోరల్ బాండ్స్కి కలెక్ట్ అయిన అమౌంట్ అసలు ఎలక్షన్స్కే ఖర్చు పెడుతున్నారని గ్యారంటీ ఏముంది?
అవును అవును
అదొక సమస్య. మీరు ఓవరాల్గానే మీడియా స్పేస్ని కొనుక్కోవడం కోసం ఖర్చు పెట్టి మీడియాని కంట్రోల్ చేస్తారు, అది ఎలక్షన్ కోసమే అవ్వక్కర్లేదు.
అవును అంతేగా. డబ్బు పార్టీ దగ్గర పార్టీ దగ్గర డబ్బులు ఉంటే దేనికైనా ఖర్చు పెట్టచ్చు.
పార్టీ దగ్గర డబ్బులుంటే ఏ పనైనా చేస్తుంది కదా.
అవును.
ఈ డబ్బు దీనికోసమే ఖర్చు అవుతుందన్న ఒక అకౌంట్స్ ఎక్కడ కనపడుతున్నాయి? లేవు కదా.
లేవు.
ఎలక్టోరల్ బాండ్స్ వసూలు చేస్తున్నారు, but they might spend it to any other thing కదా.
అవును.
దాని మీద అకౌంటబిలిటీ ఎక్కడ ఉంది? ఆ ప్రశ్న కూడా ఇవాళ జడ్జెస్ లేవనెత్తారు.
ఓకే.
దీని మూలంగా అక్రాస్ the world చర్చ ఉందండి. అంటే డెమోక్రసీ మీదనే ఇది ఒక క్వశ్చన్ మార్క్. ఒక ఆయన ఆల్రెడీ అన్నాడు, the best Congress money can buy అనే మాట వాడాడు. అంటే అర్థం ఏంటంటే డబ్బులు పెట్టి నువ్వు మంచి చక్కగా కొనుగోలు చేసి మంచి కాంగ్రెస్ని తయారు చేసుకో. అంటే కాంగ్రెస్ అంటే మంచి అసెంబ్లీ, మంచి పార్లమెంటు, నీకు అనుకూలంగా ఉండే పార్లమెంటు నువ్వు కొనుగోలు చేయి.
మంచి అసెంబ్లీని తయారు, మంచి పార్లమెంట్, నీకు అనుకూలంగా ఉండే పార్లమెంట్. ఓ ఓకే.
ఇది డెమోక్రసీలో ఇది ఒక విలువ, ఈ సులువు కనపడుతుంది.
ఆహా.
అంటే డెమోక్రసీ మనం అనుకున్నంత గొప్ప సిస్టము, దీన్ని మించిన సిస్టమ్ ఇంకొకటి లేదు అనే ఒక చర్చ చేస్తూ ఉంటారు చాలామంది యుటోపియన్ మేధావులు కూడా ఇవి మాట్లాడుతూ ఉంటారు, ఇంటలెక్చువల్స్. శ్రామిక వర్గ నేతృత్వం ఏంటండి అంటుంటారు. ఇది పొలిటికల్ ప్రొలిటేరియన్ డిక్టేటర్షిప్ అనగానే డిక్టేటర్షిప్ అనే మాటే ఎనీతే మా వాళ్ళకి.
అవును,
హై డెమోక్రసీ is the నిజమే, డెమోక్రసీ మంచి వాల్యూయే. నిజానికి ప్రొలిటేరియట్ డిక్టేటర్షిప్ అంటే డెమోక్రసీ అది. ఎందుకని ప్రొలిటేరియటే ఉంటారు మెజారిటీ, ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ శ్రామిక వర్గమే, వాళ్ళ మెజారిటీయే కదా డెమోక్రసీ.
అంతేగా మరి, శ్రామిక వర్గమే ఉంటుందిగా. ఇప్పుడు కంపెనీల నియంతృత్వం.
ఇప్పుడు ఇప్పుడేమో డిక్టేటర్షిప్ ఆఫ్ కంపెనీస్ ఇది రైట్, అక్కడేమో డిక్టేటర్షిప్ ఆఫ్ పీపుల్ అడుగుతున్నారు, తేడా అది.
ఓకే. అవును అవును.
కాబట్టి ఇదేమో డెమోక్రసీ, అదేమో డిక్టేటర్షిప్ అనుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. డెమోక్రసీ యొక్క ఒక దాని యొక్క ఎక్స్ట్రీమ్స్ని టెస్ట్ చేస్తున్నారు. దాని మూలంగానే ఇండివిజువల్స్ స్పెండింగ్ పెరిగింది. దాన్ని కంట్రోల్ చేయడం కోసం, తగ్గించడం కోసం పబ్లిక్ ఫండింగ్ని పెంచుదామనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంత సక్సెస్ఫుల్గా ఎక్కడ జరగటల్లా. అది you take it Britain, you take it France, you take it Japan, you take it U S A, you take it Netherlands. కొంచెం ఎంతో కొంత గొప్ప బెటర్గా కొంత యూరోపియన్ కంట్రీస్లో జరుగుతున్నాయి. దానికి చాలా మెచ్యూర్ డెమోక్రటిక్స్ డెమోక్రటిక్ ప్రాసెసెస్ ఉన్నాయి అక్కడ ఎవాల్వ్ అయ్యి.
ఓకే, సాధ్యం కాదు.
మనలాంటి దేశంలో ఆ పరిస్థితి లేదు కదా.
సరే సార్, ఈ జడ్జిమెంట్ బాగుంది. సో దీంతో కొంత రాజకీయ పార్టీల యొక్క అవినీతిని అరికట్టేదానికి ఒక అవకాశం వచ్చింది అని చెప్పి ఇప్పుడు చాలామంది విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు, కొంత సంతోషం వ్యక్తపరుస్తున్నారు. నిజంగా కూడా ఇటువంటి జడ్జిమెంట్ రావడాన్ని మనం అందరం హర్షించాల్సిందే. కానీ రాజకీయ పార్టీలు ఇంతటితో ఆగుతాయా, ఇంకేమన్నా మార్గాన్ని ఎత్తుక్కునే ప్రయత్నం చేస్తాయా?
రెండు వేల పద్దెనిమిదిలో చట్టం చేశారండి.
ఓకే
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున జడ్జిమెంట్ వచ్చింది.
ఓకే
నవంబర్ రెండున రిజర్వ్ చేశారు దీన్ని. మళ్ళీ ఆ జడ్జిమెంట్ రాయటానికో టెక్నికల్ రీజన్స్ తెలియదు, ఇంత టైం తీసుకున్నారు.
ఓకే.
ఈ లోపులో జనవరి రెండు నుంచి జనవరి పది వరకే ఐదు వందల డెబ్బై కోట్లు వసూలు చేశారు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో, వందల కోట్లు.
వందల కోట్లు.
అంటే లిటరల్గా రేపు జరగబోయే ఏప్రిల్ ఎన్నికలలో పెద్ద ఉపయోగం ఏమీ లేదు ఈ జడ్జిమెంట్.
ఓకే.
ఆల్రెడీ కలెక్షన్స్ అయిపోయినాయి.
ఓ
బహుశా నెక్స్ట్ వాటికి ఏంటి అనేది చర్చ. నెక్స్ట్ మళ్ళీ ఎన్నికల నాటికి వీళ్ళు ఈ చట్టం కాకుండా ఇంకొక చట్టం, ఎలక్టోరల్ బాండ్స్ కాకుండా బైపాస్ చేయడానికి ఇంకొక చట్టం పట్టుకొచ్చారనుకోండి, దాని మీద మళ్ళీ మీరు పోరాడాలి, మళ్ళీ ఒక ఐదేళ్ళు పోరాడాలి పోరాడాలి
మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల పాటు స్ట్రగుల్ నడుస్తుంది. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ తీర్పు వస్తే రావచ్చు దాని మీద కూడా.
తీర్పు వస్తే రావచ్చు.
ఓకే,
కాబట్టి దీనితో ఎండ్ అవుతుంది అనేది గ్యారంటీ లేదు. ఎందుకంటే కార్పొరేట్స్ ప్రభుత్వాలను ఏర్పరచడం కోసం ఫండింగ్ చేయటం అనేది ఇవాళ మీరు వెస్ట్రన్ డెమోక్రసీస్ దగ్గర నుంచి మొదలుకొని థర్డ్ వరల్డ్ కంట్రీస్ వరకు ప్రతి దేశ ఎన్నికలలో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తున్నారు వాళ్ళు.
అవును, అమెరికాలో కూడా ఆయిల్ కంపెనీ.
అమెరికాలో అయితే రకరకాల పద్ధతుల్లో, ఒకటి డైరెక్ట్ ఫండింగు, రెండు డిన్నర్స్, డిన్నర్ డిన్నర్ అరేంజ్ చేస్తుంది పొలిటికల్ పార్టీ, దానికి ఆ కార్పొరేట్ కంపెనీ టికెట్లు కొనుక్కుంటుంది.
ఓకే ఓకే, ఆహా,
అది ఫండింగ్ కాదు, అది అది ఖర్చు. అది డిన్నర్కి వెళ్ళానండి, డిన్నర్ కాకపోతే డిన్నర్ ఆ రోజున లక్ష రూపాయలు డిన్నర్ అది అంతే.
అంతే.
ఒక మూడు వందల మంది వెళ్ళాం, అందుకని మూడు కోట్లు ఇచ్చాం.
ఓకే, ఇదొక పద్ధతి.
ఇదో పద్ధతి.
ఆహా,
ఇట్లా మీడియా స్పేస్ ఉంది, అసలు లెక్కే తెలియదు అది. మీడియా స్పేసు అది డొనేట్ చేస్తుంది, నిజానికి డొనేషన్ కాదు అది,
అవును, మా తరపున రాయాలి.
ఆటోమేటిక్గా జరుగుద్ది.
ఓకే ఓకే,
ఇట్లా అనేక పద్ధతులలో జరిగే వ్యవహారం ఉంది. ఉండకుండా ఉండాలి అని అంటే నిజంగానే ఒక ఎస్సీయో, ఒక ఎస్టీయో, ఒక బీసీయో, ఒక పేద ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్ నుంచి వచ్చిన ఒక పేద ఓసీ కులస్తుడు రాజ్యం ఖర్చుతోటే గెలిచే పరిస్థితిని క్రియేట్ చేయగలవా ఈ డెమోక్రసీస్ అనేది ప్రశ్న.
ఓకే, అది కనుక జరిగితే
అది జరగాలి అని అంటే ప్రజా చైతన్యమే మందు, పోరాటాలే మందు. జడ్జిమెంట్స్ ఏంటంటే అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్స్ వేస్తాయి, వేగం కొంతకాలం తగ్గుద్ది.
ఓకే,
ఇది భారతీయ జనతా పార్టీ విచ్చలవిడిగా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బు పోగు చేసుకోవడానికి వేయబడ్డ ఒక స్పీడ్ బ్రేకర్ అంతే.
అంతే.
స్పీడ్ బ్రేకర్ వచ్చింది కాబట్టి ఆ బండి బోల్తా పడ్డదనో, ఇక్కడతో ప్రయాణం ఆగిపోయిందనో ఎవరైనా అనుకుంటే అంతకంటే పొరపాటు లేదు.
Okay, so thank you very much sir. నమస్కారం, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Thank you.